ఫిబ్రవరి 20 మంగళవారం భవన నిర్మాణ సంక్షేమ పథకాలు అమలు కోసం ఫిబ్రవరి 28, 29వ తేదీల్లో కేంద్రాలలో జరిగే ధర్నా నిరసన కార్యక్రమాల్లో పాల్గొని జయప్రదం చేయాలని ఏలూరు జిల్లా బిల్డింగ్ వర్కర్ యూనియన్ ప్రధాన కార్యదర్శి నారపల్లి రమణారావు పిలుపునిచ్చారు. ఏలూరు సిఐటియు కార్యాలయంలో ఎర్ర రాంబాబు అధ్యక్షతన జరిగిన జిల్లా కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయకుండా లేబర్ అధికారులు 12, 14 మెమోను రద్దు చేసి ప్రభుత్వం ఆపేసిన సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నిర్మాణ కార్మికులు కుటుంబాలకు మాత్రమే సంక్షేమ బోర్డు నిధులు ఖర్చు చేయాలని కోర్టు తీర్పు.
Okay sir.
భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నారపల్లి రమణారావు. ఇవాళ ఏలూరు జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం ఏలూరు సిఐటి కార్యాలయంలో జరుగుతుంది. మన ఎర్ర రాంబాబు గారి అధ్యక్షతన ఈ సమావేశం కొనసాగుతుంది. మరి ఈ సమావేశానికి ఏలూరు కార్పెంటర్స్ యూనియన్, అలాగే పెయింటర్స్ యూనియన్, అలాగే జీలుమిల్లు ఇతర ప్రాంతాల నుంచి, ఉంగుటూరు నుంచి కూడా వచ్చి ఉన్నారు, ఇతర ప్రాంతాల నుంచి కూడా. ఇది రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు నిర్వీర్యం చేయడం కోసం, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయకుండా ఉండడం కోసం, భవన నిర్మాణ కార్మికుల పథకాలని రద్దు చేయాలని ఉద్దేశంతో చాలా దుర్మార్గమైన ఆలోచనతోటి భవన నిర్మాణ కార్మికులు పథకాలు అమలు చేయకుండా అధికారులకు ఇచ్చిన 12, 14 మెమో రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అలాగే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో ఉన్న నిధులను భవన నిర్మాణ కార్మికులకే, కుటుంబాలకి మాత్రమే ఖర్చు పెట్టాలని చెప్పేసి మన సంక్షేమ బోర్డు చట్టం చెబుతుంది. సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. మరి ఆ తీర్పుని గౌరవించవలసిన రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయకోకుండా, తీర్పుని అమలు చేయకోకుండా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును 1250 కోట్ల రూపాయలు భవన నిర్మాణ కార్మికుల డబ్బులను ఇతర అవసరాలు ప్రభుత్వం వాడుకొని, తన ప్రచార అవసరాలు వాడుకొని, గత ప్రభుత్వం చంద్రన్న బీమా పేరుతో, ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ బీమా పేరుతో భవన నిర్మాణ కార్మికుల కుటుంబాలను నిర్వీర్యం చేయడం కోసం, రోడ్డు నిలిచడం కోసం ఈవేళ ఈ ప్రభుత్వం ఈ ఆలోచన చేస్తుంది. ఈ ఆలోచన విరమించుకొని 12, 14 జీవోని రద్దు చేసి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంక్షేమ పథకం కూడా అమలు జరగకుండా ఇచ్చిన జీవో రద్దు చేసి మళ్ళీ యథాతథంగా కొనసాగించేలాగా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో ఇతర రాష్ట్రాల్లో చట్టాలను అమలు జరపాలని చెప్పేసి, అలాగే ఇసుక సమస్యను పరిష్కరించాలని, భవన నిర్మాణ కార్మికుల మెటీరియల్ ఛార్జీలు తగ్గించాలని చెప్పేసి, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాల అమలు కోసం ఫిబ్రవరి 28, 28, 29 తేదీలలో మండల కేంద్రాల్లో ధర్నాలు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ధర్నాలు జయప్రదం చేసి అనంతరం కలెక్టరేట్లో ధర్నా చేయాలని చెప్పేసి ఈవేళ ఈ సమావేశం తీర్మానం చేసింది. ఈ సమావేశాన్ని పత్రికలకి, విలేకరులకి అందరూ కూడా.